శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునితో సహవాసం చేస్తే దేవుడు మేలు చేయగలిగినటువంటి ప్రభు అయి ఉన్నాడు. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును అని భక్తుడైనటువంటి యోబు గ్రంథములో మనం చూడగలం. దేవునితో సహవాసం కలిగి ఈ లోకంలో మనం నివసించాలి. ఒకవేళ లోక ప్రకారం మనం ఆలోచన చేస్తే చెడు సహవాసము, మంచి సహవాసము మనం చూడగలం. కానీ దేవునితో సహవాసం చేసినప్పుడు మనలో ఉన్న చెడు, మనలో ఉన్న చెడ్డ తలంపులు, మనలో ఉన్నటువంటి వాటన్నిటిని తొలగించి మంచితో, అనగా నీతి, సమాధానము, భక్తి, ప్రేమ, విశ్వాసము, దీర్ఘశాంతము, ఆశానిగ్రహము, ఇలాంటి మంచి లక్షణాలు కలిగి ఈ లోకంలో మనం ముందుకు వర్ధిల్లగలం. అంత మాత్రమే కాదు, కానీ దేవుని వాక్యములో అలాగున నీకు మేలు కలుగును, మేలు కలుగుతుంది. దేవునితో మనం సాహసము కలిగి ఉండాలి. మనం ఆయనతో అన్యోన్య సాహసం కలిగి నివసించాలని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనము గమనిస్తే, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనాను తలుపు తీసి ఆ తలుపు తెరిచినప్పుడు దేవుని ఆహ్వానిస్తే ఆయన వారితో సాహసం చేయగలిగిన ప్రభు అయి ఉన్నాడు. ఒకనితో ఒకడు భోజనం చేసేదము చేయుదుము అని చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుతో సాహసం కలిగి ఈ లోకంలో జీవిస్తూ దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడేయండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుల స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినకై మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసే నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడేయండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.